జై చంద్రబాబు, జై జనసేన. మనం ఇక్కడ అభ్యర్థిని చూడటం సెకండరీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పైన మెయిన్ ఎవరనేది చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఎవరిని నుంచోబెట్టినా కానీ మనం పైన అభ్యర్థిని మనం చంద్రబాబు నాయుడు గారనే చూసుకోవాలి మనం. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే చూసుకుంటున్నాను. పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడు చెప్పారు కదా పక్కన మేడము, ఎవరో తెలియని ఆయన నుంచున్నప్పుడే అలా జరిగింది. ఇప్పుడు ఏంటంటే galla madhavi గారి పేరు వినపడట్లేదు అని చెప్తున్నారు, కానీ వాళ్ళ నాన్నగారు వాళ్ళ మామగారు అందరికీ సుపరిచితులే. మ్యాక్సిమం ఆవిడ పిడుగురాళ్ళ అక్కడ సుపరిచితురాలే, ఇక్కడ సుపరిచిత. ఇప్పుడు విడదల రజని ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తుంది, అక్కడ ఎందుకు పోటీ చేయకుండా ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నారు? ఇక్కడున్న మనోహర్ నాయుడు గారిని, ఇప్పుడు మేయర్గా మనోహర్ నాయుడు గారు ఉన్నారు, ఇక్కడ మనోహర్ నాయుడు గారిని ఇక్కడ నుంచో ఇక్కడ నుంచో పెట్టచ్చు కదా, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ ఎందుకు నుంచో పెడుతున్నారు? వాళ్ళకి ఆల్రెడీ క్యాండిడేట్స్ లేక వెతుక్కుంటున్నారు. ఇంకా ఎవరు వాళ్ళ కరెక్ట్ అభ్యర్థి అనేది వాళ్ళకే తెలియదు. అలాంటప్పుడు మా ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గం కానివ్వండి, ఆ తూర్పు కానివ్వండి, ఎటు నుంచున్నా సరే ఈసారి పక్కాగా మాత్రం టీడీపీ రావడం ఖాయం, రాసి పెట్టుకోమని చెప్తున్నాను నేనైతే. అది thank you.
అయితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నేను సుపరిపాలన చేశాను, ఒక సంక్షేమం అంటే ఒక ఏదో తెలియని వాళ్ళకు కూడా చవి చూపించానని చెబుతున్నాడు కదా మేడం.
అవునండి, రోడ్లు భలే బాగున్నాయి. ఆ రోడ్ల మీద మనం వెళ్తుంటే ఎలా ఉంటున్నామో, ఎలా పడుతున్నామో, ఎలా ఉంటున్నాడో ఆయనకు ఫ్లైట్లో తిరిగి ఆయనకేం తెలుసు. ఒకసారి వచ్చేసి అన్ని జిల్లాల రోడ్లు చూసుకోమనండి. ఆయన చేసి ఆయన కార్లో వెళ్తే కం కార్లో వెళ్తే తెలుస్తుంది, లేకపోతే ఒక బండి ఎక్కన్నా రమ్మనండి. రోడ్లు చూసుకొని ఎంత బాగా చేశాడో కళ్ళకు కన్నట్టు కనపడుతుంది.